తర్వాత మళ్ళీ 18వ సంవత్సరంలో తీసుకెళ్ళిపోయాడని ఉంటుంది. తర్వాత మళ్ళీ 23వ సంవత్సరంలో తీసుకుపోయాడని ఉంటుంది.
ఏంటా ఎవడు మమ్మీ వీడు?
కానీ ఇక్కడ సార్, కానీ ఇక్కడ ఈ రెండో రాజుల గ్రంథంలో దినవృత్తాంతాల్లో మాత్రం చెప్పిన డేట్లు అక్కడ 7 సంవత్సరాలకి, 18 సంవత్సరాలకి, 23 సంవత్సరాలకి అసలు చెర జరిగే అవకాశమే లేదు.
మీరు చెబుతున్నటువంటి విషయం ఏదైతే ఉందో వ్యత్యాసాలు ఉన్నాయి, పరస్పర విరుద్ధ వాక్యాలు ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అది మీ యొక్క గ్రంథాల్లో నేను చూపిస్తాను, మీకు కావాల్సిన చూపిస్తాను. మీ గ్రంథాల్లో పరస్పర విరుద్ధమైనటువంటి విషయాల్ని నేను అనేకమైనటువంటి వాటిని చూపిస్తాను. కాబట్టి మీరేం చేయాలంటే వాటి నుంచి మీరు వాటి సంగతి చూడాలి. మీ మీ గ్రంథాల్లో రాసి ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మీరు మీకు మాకు సమాధానం చెప్పాలి. ఏంటి అనేది ఒకసారి నేను స్క్రీన్ మీద పెడతా చూడండి. మహాభారతం ఆదిపర్వం 66వ అధ్యాయం 49వ శ్లోకం. ఇక్కడ ఏమైనా ఉంటుందంటే జమదగ్నికి నలుగురు పుత్రులు కలిగిరి అని ఉంటుంది. ఆ నలుగురిలో చిన్నవాడు పరశురాముడు. జమదగ్నికి ఎంతమంది అంట కొడుకులు? నలుగురు కొడుకులు ఉన్నారని మహాభారతం ఆదిపర్వంలో మనకి స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కనుక మనం చూస్తే మహాభారతం అరణ్య పర్వంలో చూస్తే ఏమైనా ఉంది ఇక్కడ? జమదగ్ని రేణుకను భార్యగా పొందాడు. తర్వాత ఆమెకు పరశురాముడితో పాటు 5గురు పుత్రులు పుట్టిరి. వారందరిలో చివరి వాడైనటువంటి రాముడు గొప్పవాడైన, అంటే పరశురాముడు. ఇక్కడ రాముడు అంటే పరశురాముడు. ఇక్కడ మనం ఆది పర్వంలో మహాభారతం ఆది పర్వంలోనేమో జమదగ్నికి నలుగురు కొడుకులు అని ఉంది. అదే మహాభారతం అరణ్య పర్వంలో జమదగ్నికి 5గురు పుత్రులు అని చెప్పి రాసి ఉంది. మరి జమదగ్ని యొక్క కొడుకులు నలుగురా ఐదుగురా? దీనికి ఈ క్రిస్టు సమాధానం చెప్పాలి మనకి. ఆ డిస్కి బాబాతో కలిసి కూర్చొని మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను మనకి దీనికి ఆన్సర్ చెప్తాడు రేపు ఖచ్చితంగా. ఆన్సర్ చెప్పిన తర్వాతే మీరు బైబిల్ గురించి మాట్లాడాలి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, జమదగ్ని కొడుకులు నలుగురా ఐదుగురా? మహాభారతంలోనే, నేను వేరే దాని గురించి కూడా నేను చూపించట్లేదు మీకు. మహాభారతం ఆది పర్వంలో నలుగురు అని ఉంటే మహాభారతం అరణ్య పర్వంలో ఐదుగురు అని. తర్వాత మహాభారతం ద్రోణ పర్వం 65వ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే శశిబిందు అనేటువంటి రాజుకి 1,00,000 మంది భార్యలు ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. శశిబిందు అనేటువంటి ఒక రాజుకి ఎంతమంది అంట భార్యలు? 1,00,000 మంది అని ఉంది. సరే, ఇదే మహాభారతం శాంతి పర్వం 208వ అధ్యాయంలో ఏమని ఉంది ఇక్కడ? శశిబిందు అనేటువంటి రాజుకి 10,000 మంది భార్యలు అని ఉంది. మరి ఈ రెండు కాంట్రడిక్షన్సే కదా, ఈ రెండు చాలా వ్యత్యాసం ఉంది కదా. 1,00,000 మంది అక్కడ, 10,000 మంది అక్కడ. ఇదే మహాభారతం నేను చెప్పింది కాదు, పర్వాలు వేరు. ఇక్కడ ద్రోణ పర్వం, ఇక్కడ శాంతి పర్వం. మరి శశిబిందు యొక్క భార్యలు 1,00,000 మందా 10,000 మందా? దీనికి ఆన్సర్ చెప్పాలి డిచ్కి అలాగే ఈ క్రిస్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి వీటికి ఆన్సర్లు చెప్పాలి మీరు ఖచ్చితంగా.
తర్వాత ఇక్కడ వాల్మీకి రామాయణం యుద్ధకాండ 67 సర్గ 165 నుంచి 173 శ్లోకాలు కనుక చూస్తే ఇక్కడ ఏముంటుందంటే ఇక్కడ రాముడు కుంభకర్ణుని చంపినట్టుగా ఉంటుంది. రాముడు కుంభకర్ణుని యొక్క శిరస్సును ఖండించినట్టుగా ఉంటుంది. అంటే ఇక్కడ కుంభకర్ణుని చంపింది ఎవరు? రాముడు. ఈ విషయం మనకు ఎక్కడ ఉంది? వాల్మీకి రామాయణం యుద్ధకాండ 67 సర్గలో ఉందన్నమాట. ఇదే విషయాన్ని మహాభారతం వనపర్వంలో మనం రామాయణం గురించి చూస్తాము. మహాభారతం వనపర్వం దీంట్లో 287 అధ్యాయంలో ఏమనుంది? ఇక్కడ లక్ష్మణుడు కుంభకర్ణుడిని చంపినట్టుగా ఉంది. లక్ష్మణుడి యొక్క దివ్యాస్త్రాన్ని కుంభకర్ణుడు కూలి యుద్ధ భూమిలో పడిపోయాడు. చూడండి, ఇక్కడ కుంభకర్ణుడి యొక్క ప్రాణాలు పోవటం చూసి రాక్షసులంతా భయంతో పారిపోయారు. కుంభకర్ణుడి యొక్క ప్రాణాలు పోవటం చూసి రాక్షసులంతా భయంతో పారిపోయారు. అంటే కుంభకర్ణుడిని చంపింది రాముడా లేకపోతే లక్ష్మణుడా? రాముడు అని చెప్పి రామాయణంలో ఉంది, లక్ష్మణుడు అని చెప్పి మహాభారతంలో ఉంది. మరి దీని ప్రకారం ఎవరు తప్పు రాశారు? వాల్మీకి తప్పు రాశాడా లేదంటే వ్యాసుడు తప్పు రాశాడా? దీనికి ఆన్సర్ చెప్పాలి డిస్కే గాడు కానీ అలాగే క్రిస్ అనేటువంటి వాళ్ళిద్దరు. కుంభకర్ణుడిని చంపింది ఎవరు? రాముడా లక్ష్మణుడా? ఇది ఎవరు తప్పు రాశారు? ఎవరు ఒప్పు రాశారు? వ్యాసుడు తప్పు రాశాడా లేకపోతే వాల్మీకి తప్పు రాశాడా? దీనికి ఆన్సర్ చెప్పాలా ఈ మతోన్మాదులు. తర్వాత భాగవతం నవమస్కందం 9వ అధ్యాయం 37, 38, 39 శ్లోకాలు కనుక మనం చూస్తే ఇక్కడ కల్మషపాదుని యొక్క భార్య ఆమె కడుపులో గర్భాన్ని 7 సంవత్సరాలు మోసినట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది అనమాట. 7 సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టుగా కనపడింది. 7 సంవత్సరాల తర్వాత కొడుకును కన్నట్టుగా ఉంటుంది అనమాట ఇక్కడ. అదే మహాభారతం ఆదిపర్వం 177 అధ్యాయం కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఏమని ఉంటుంది? ఆవిడ కల్మషపాదుని యొక్క భార్య మదయంతి, ఆమె పేరు మదయంతి, 12 సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టుగా ఉంది. 12 సంవత్సరాల తర్వాత కొడుకుని కన్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ 7 సంవత్సరాల తర్వాత కొడుకుని కన్నట్టుగా ఉంటే ఇక్కడ 12 సంవత్సరాల తర్వాత అంటే 12 సంవత్సరాల గర్భాన్ని మోసి తర్వాత అశ్మకుడు అనేటువంటి కొడుకుని కన్నట్టుగా ఇక్కడ మనకు రాసి ఉందన్నమాట. తర్వాత ఇక్కడ చాలా స్పష్టంగా భాగవతంలోనేమో మదయంతి 7 సంవత్సరాల గర్భాన్ని మోసినట్టుగా ఉంటే అదే మహాభారతంలో 12 సంవత్సరాలు గర్భాన్ని మోసినట్టుగా ఉందన్నమాట. మరి ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఈ రెండు రాసింది వ్యాసుడే కదా, భాగవతం కానీ తర్వాత మహాభారతం కానీ. మరి ఈ రెండు ఇట్లా ఇంత తేడా ఎందుకు ఉంది ఈ రెండిట్లో? ఇట్లాంటి చాలా ఉన్నాయి నా దగ్గర. ఇలాంటి కాంట్రడిక్షన్స్ మీ మత గ్రంథాల్లో ఉన్నటువంటి కాంట్రడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పరస్పర విరుద్ధమైనటువంటి వాక్యాలు నా దగ్గర దాదాపు 200 ఉన్నాయి ఇట్లాంటి. మరి వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాలి. క్రిష్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అక్కడికి వచ్చినటువంటి వ్యక్తి, ఇప్పుడు నేను చెప్పినటువంటి 4 పాయింట్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి శాంపిల్ మాత్రం నేను మీకు చూపించాను మీ గ్రంథాల్లో ఈ పరస్పర విరుద్ధమైనటువంటి వాక్యాలు.